Indian map తప్పుగా గీస్తే 7 ఏళ్లు జైలు, 100 కోట్ల జరిమానా. ప్రతి దేశం తన సరిహద్దుల విషయంలో అత్యంత ఖచ్చితత్వంతో ఉంటుంది. ఎందుకంటే ఏ దేశ చిత్రపటమైనా ఆ దేశ సార్వభౌమత్వానికి ప్రతీక. ఒకవేళ ఎవరైనా దేశ సరిహద్దులను తప్పుగా చూపించినా లేదా మ్యాప్ను వక్రీకరించినా అది ఆ దేశంలో నేరంగా పరిగణిస్తారు. అదేవిధంగా భారతదేశ మ్యాప్ను తప్పుగా గీయడం లేదా చిత్రీకరించడం తీవ్రమైన నేరం. ఎందుకంటే ఇది దేశ భౌగోళిక సమగ్రత, జాతీయ భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి. భారతదేశంలో మ్యాప్ను తప్పుగా చిత్రీకరించడం భారతీయ శిక్షా స్మృతి సమాచార సాంకేతిక చట్టం వంటి చట్టాల కింద నేరంగా పరిగణించబడుతుంది. భారత చిత్రపటాన్ని తప్పుగా చిత్రీకరించిన మ్యాప్లకు సంబంధించిన శిక్షలు ప్రస్తుత చట్టాల కింద ఇలా ఉన్నాయి. IPC section 505 జాతీయ సమగ్రతను దెబ్బతీసే లేదా ప్రజాశాంతిని భంగం చేసే చర్యలకు గరిష్టంగా 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు లేదా జరిమానా విధించవచ్చు. IT చట్టం సెక్షన్ 74 మోసపూరిత ఎలక్ట్రానిక్ కంటెంట్ను ప్రచురించడానికి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా జరిమానా విధించవచ్చు. వీటితో పాటు కేంద్రం జియో స్పేషియల్ ఇన్ఫర్మేషన్ రెగ్యులేషన్ బిల్ 2016ను రూపొందించగా అది ప్రతిపాదన దశలో ఉంది. ఇది అమలులోకి వస్తే 7 సంవత్సరాల జైలు శిక్ష, 100 కోట్ల రూపాయల జరిమానా విధించే అవకాశం ఉంటుంది. కానీ ఈ చట్టం ప్రస్తుతం అమలులో లేదు. ఎందుకంటే ఈ బిల్ చట్టంగా మారలేదు. సర్వే ఆఫ్ ఇండియా భారతదేశ మ్యాప్లను రూపొందించే మరియు ఆమోదించే అధికారిక సంస్థ. దీని ఆమోదం లేని మ్యాపులు, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, లడఖ్ లేదా అరుణాచల్ ప్రదేశ్ వంటి సున్నితమైన ప్రాంతాలను తప్పుగా చూపించే మ్యాపులు చట్టవిరుద్ధంగా పరిగణించబడతాయి. ఈ సంస్థ ఆమోదించిన మ్యాపులను మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. కాబట్టి భారతదేశ మ్యాప్ను ప్రచురించే ముందు లేదా షేర్ చేసే ముందు అది సర్వే ఆఫ్ ఇండియా ఆమోదించిందని నిర్ధారించుకోండి. జమ్మూ కాశ్మీర్, లడఖ్, అరుణాచల్ ప్రదేశ్ వంటి సున్నితమైన ప్రాంతాలను సరిగ్గా చూపించడంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. పొరపాటున కూడా తప్పుడు మ్యాపులను ఉపయోగించకుండా జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఇది చట్టపరమైన పరిణామాలకు దారితీయవచ్చు.